నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఏపీ ఎన్నికల్లో అనేక నియోజకవర్గాల్లో గతానికి భిన్నంగా ఓటర్లు తీర్పునిచ్చారు. గతంలో వైసీపీ జెండా ఎగిరిన ప్రాంతాల్లో ఈసారి పసుపు జెండా రెపరెపలాడింది. ఫ్యాన్ తిరగకుండా ఆగిపోయింది. రాయలసీమలో జగన్ అడ్డాలోనూ TDP జెండాలు ఎగిరాయి. కర్నూలు జిల్లా పాణ్యంలో ఇరవై ఐదేళ్ల తర్వాత మళ్లీ TDP గెలిచింది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూటమి ఘన విజయం సాధించింది. గతంలో రాయలసీమ అంటే అడ్డాగా భావించే వైసీపీ అధినేత జగన్కి మైండ్ బ్లాంక్ అయ్యే తీర్పు ఇచ్చారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నలభై వేల ఐదు వందల తొంభై ఒక్క ఓట్ల అత్యధిక మెజార్టీతో గెలిచిన గౌరు చరితారెడ్డి పాణ్యం గడ్డపైన జెండా ఎగరవేశారు. సౌమ్యురాలుగా పేరున్న గౌరు చరిత సాధారణ ఎన్నికల బరిలో నిలిచి TDP జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు నమ్మకాన్ని వమ్ము చేయకుండా ప్రత్యర్థి కాటసాని రాంభూపాల్ రెడ్డి పైన భారీ మెజార్టీతో ఘన విజయం కైవసం చేసుకున్నారు. TDP ఓటమి పాలైన అనునిత్యం ప్రజల్లో ఉంటూ కార్యకర్తలకు అండగా నిలిచి ధైర్యం చెప్తూ గౌరు దంపతులు పాణ్యం నియోజకవర్గంలో సీనియర్ ఎమ్మెల్యే బలమైన నాయకుడు కాటసాని పైన గెలిచి తమ రివెంజ్ తీర్చుకున్నారు. పాణ్యం నియోజకవర్గం గతంలో ఫ్యాక్షన్ రాజకీయాలకు కేంద్రంగా ఉండేది. బిజ్జం, గౌరు, కాటసాని కుటుంబాల మధ్య ఆధిపత్య పోరు కారణంగా ఎంతో మంది ప్రాణాలు కోల్పోయారు. పంతొమ్మిది వందల అరవై ఏడులో ఏర్పడిన ఈ నియోజకవర్గంలో Congress పార్టీ ఆరు సార్లు, TDP రెండు సార్లు, వైసీపీ రెండు సార్లు విజయం సాధించారు. కాటసాని రాంభూపాలరెడ్డి పంతొమ్మిది వందల ఎనభై ఐదు, ఎనభై తొమ్మిది, తొంభై నాలుగు, రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచి పాణ్యం నుంచి ఆరు సార్లు ఎమ్మెల్యేగా గెలుపొందారు. గౌరు చరితారెడ్డి Congress పార్టీ ద్వారా రాజకీయాల్లోకి వచ్చి రెండు వేల నాలుగులో నందికొట్కూరు నుంచి Congress అభ్యర్థిగా పోటీ చేసి తన సమీప ప్రత్యర్థి TDP అభ్యర్థి బైరెడ్డి రాజశేఖర రెడ్డి పైన పదమూడు వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది ఓట్ల మెజార్టీతో గెలిచి తొలిసారి ఎమ్మెల్యే అయ్యారు. నందికొట్కూరు రెండు వేల తొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో ఎస్సీ రిజర్వ్డ్ కావడంతో పోటీకి దూరంగా ఉన్నారు. వైఎస్ మరణానంతరం వైసీపీలో చేరారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసి తన సమీప ప్రత్యర్థి కాటసాని రాంభూపాల్ రెడ్డి పైన పదకొండు వేల ఆరు వందల నలభై ఏడు ఓట్ల మెజార్టీతో గెలిచి రెండోసారి ఎమ్మెల్యే అయ్యారు. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీకి రాజీనామా చేశారు. తన భర్త గౌరు వెంకటరెడ్డితో కలిసి ఆమె రెండు వేల పంతొమ్మిదిలో TDP లో చేరారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో TDP అభ్యర్థిగా పాణ్యం నుండి పోటీ చేసి తన ప్రత్యర్థి వైసీపీ అభ్యర్థి కాటసాని రాంభూపాల్ రెడ్డి పైన నలభై మూడు వేల ఎనిమిది వందల యాభై ఏడు ఓట్ల తేడాతో ఓడిపోయారు. గౌరు చరితారెడ్డి ఏపీలో మహిళా శిశు సంక్షేమ కమిటీ సభ్యురాలిగా కూడా పనిచేశారు. రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయిన రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో పాణ్యం నుంచి తిరిగి పోటీ చేశారు. సీనియర్ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి పైన ఘన విజయం సాధించారు. వైసీపీ అధినేత జగన్పై వ్యతిరేకత, సిట్టింగ్ ఎమ్మెల్యేలను మార్చటం కాటసాని ఓడిపోవడానికి ప్రధాన కారణమని తెలుస్తోంది. ఎన్ని సంక్షేమ పథకాలు అందించినా ప్రజలు మాత్రం వైసీపీకి ఓటు వేయకపోవటం నిజంగా ఆ పార్టీ నేతలకు మింగుడు పట్టం లేదు. కర్నూలు జిల్లా వైసీపీకి అడ్డాని తెలిసినా పాణ్యంలో రెండు వేల ఇరవై నాలుగులో గౌరు చరితారెడ్డికి TDP టికెట్ కేటాయించింది. గత ఎన్నికల్లో ఓడిపోవడంతో వచ్చిన సానుభూతితో పాటు TDP, జనసేన, బీజేపీ కూటమి కారణంగా గెలిచారు. అనునిత్యం ప్రజల్లో ఉంటూ కార్యకర్తలకు అండగా నిలిచి ధైర్యం చెబుతూ గౌరు దంపతులు పాణ్యం నియోజకవర్గంలో సీనియర్ ఎమ్మెల్యే బలమైన నాయకుడు కాటసానిపైన విజయం సాధించారు. కూటమిలోని పార్టీలు ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లిన అభివృద్ధి నినాదం కూడా బాగా పనిచేసింది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే ఈరోజు మేము నైంటీ కేకి రీచ్ అయ్యామండి. ఈ ఛానల్ని హండ్రెడ్ కేలో నిలబెట్టాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.